అన్న రవిస్వామి పైకెక్కు కొంచెం ముందు. ఏ నల్లా గడ్డి పట్టుకో, నాన్న గడ్డి పట్టుకో. రెండవ బహుమతి దాత ఎస్ఎస్ బుల్స్ అధినేత అయినటువంటి రవిస్వామి గారు యొక్క జతను కూడా ప్రారంభిస్తున్నారు. Okay, thank you. రథసారథులు ఐదుగురు, చిరునాకోలలు మూడు, రెండు చేతులు కొట్టకూడదు, కర్రతో పొడవకూడదు. దయచేసి కమిటీ వారి నియమ నిబంధనలు పాటించాలి.
స్టార్ట్ అయింది.
డ్రాలో తొమ్మిదవ జతగా డిఎస్ బుల్స్ చాకలి దస్తగిరి మనోడు తిరుమలేష్ గారు, డి సెవెన్ ఎస్ నైన్. ఏ బాబు నువ్వు సైడ్ జరుగు, సైడ్ పో. అన్నా పక్కన తీసేయండి, సైడ్ పక్క. మొదటి రౌండ్ పూర్తి చేసుకుని మూడు వందల అడుగుల దూరాన్ని ఇరవై ఐదు సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి మొదటి రౌండ్లో పదిహేడు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నారు.
తొక్కుకుంటూ పోవాలి, ఎదురొచ్చిన వేసుకుంటూ పోవాలి.
ఏడ మైక్ మైక్ ఎవరికి ఇస్తే?
వేగం తగ్గితే కట్టలు కాయడాలు తగ్గుతాయి నల్లనా. వెనక మంచి మహానుభావులు ఉన్నారు ఇంకా.
కూర్చో కూర్చో కూర్చో, ఆరాం కూర్చో. పోలీసు వచ్చా.
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్న ఆరు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషం ముప్పై ఐదు సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి రెండవ రౌండ్లో పదమూడు సెకండ్లు వెనకబడి ఉన్నారు. రెండవ స్థానానికి రెండవ రౌండ్లో పది సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు. ఒక్కసారి
నాది కాదని కొడితేనే ఇలా ఉంటే ఊరు నాది, జనం నా వాళ్ళు, వాళ్ళ సమస్య నాది, వంశం నాదని కొట్టానంటే పది పది తరాలు నీ ఇంట్లో మన బిడ్డ పుట్టాలంటే భయపడతాడు. కొట్టు.
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. తొమ్మిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషముల ముప్పై సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి మూడవ రౌండ్లో ఐదు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు. పుష్ప అంటే ఫ్లవర్ అనుకుంటున్నా? ఫైర్
వైల్డ్ ఫైర్.
కావాలి నల్లగారు. వెనక రెండు జతలు మంచి మంచి మహానుభావులు ఉన్నారు, చూద్దాం. తొక్కు ముట్టనా?
వెనక మంచి మహానుభావులు ఉన్నారు.
వేగం తగ్గితే కట్టలు కాయడాలు తగ్గుతాయి. బాబు, అక్కడ వేప చెట్టు కింద మోటార్ బైకులు తొలగించాలట. చేతుల పందెం కూడా నిర్వహించడం జరుగుతుంది కాబట్టి మీ యొక్క మోటార్ బైకులు తొలగించాలి. నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్న పన్నెండు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల నలభై ఐదు సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి నాలుగవ రౌండ్లో పది సెకండ్లు వెనకబడి ఉన్నారు. రెండవ స్థానానికి నాలుగవ రౌండ్లో ఐదు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు.
క్షేత్రాలు ఎక్కే దగ్గర దయచేసి చదరంగరాల పోటీ దగ్గర బండ్లు అడ్డంగా ఉన్నాయంట. ఎవరైనా మీ బండ్లు ఉన్న వాళ్ళు దయచేసి సైడ్ పెట్టాల్సిందే కొంచెం.
మొత్తం చూడాలి. అవతల అవతల ఒకసారి గమనించు. ఇద్దరు కావాలి, తల్లికి ఇద్దరు మాట్లాడుకోరు.
నువ్వు చెప్పు, మైక్ వాళ్ళకి ఇద్దరికి లేకుంటే ఆడ.
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్న పదహైదు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల యాభై సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత ఈ జత ఐదవ రౌండ్లో సరి సమాన కొనసాగుతున్నారు.
వేగం మందగిస్తుంది మిత్రమా. వేగం తగ్గితే కట్టలు కాయలు తగ్గుతాయి. ఆహా! పులంగల్ల పూలకాడ నుంచి కడప కోటరెడ్డి సర్కిల్ దాకా, అనంతపురం క్లాక్ టవర్ సెంటర్ కాడ నుంచి కర్నూలు కొండారెడ్డి బుర్జు దాకా, బళ్ళారి గనుల్లో దాక్కుండా, బలగం గుహల్లో పడకుండా వదిలేది లేదు. తరుముకుంటూ వస్తా, తలలు కోస్తా.
అందరూ లైక్ చేయండి, అందరూ లైక్ చేయండి,
అనా చేతురాల పోటీల దగ్గర బండ్లు అడ్డం పెట్టినారంటనా, తీయండి, దయచేసి తీయగలరు. కమిటీ వారికి సహకరించండి, లేకపోతే.
ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్న పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని టిఎస్ ఆరు నిమిషముల ఐదు సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఆరవ రౌండ్లో పదహైదు సెకండ్లు వెనకబడి రెండవ స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత ఈ జత ఆరవ రౌండ్లో సరి సమానంగా కొనసాగుతున్నారు. వెళ్ళ రౌండ్, ఏడవ రౌండ్. కొట్టు. సమయం మూడు నిమిషములు మాత్రమే మిత్రమా.
అందరూ లైక్ చేయండి ఒక్కసారి.
ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్న రెండు వేల ఒక్క వంద అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల ఇరవై ఐదు సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఏడవ రౌండ్లో పదహైదు సెకండ్లు వెనకబడి రెండవ స్థానానికి ఏడవ రౌండ్లో పది సెకండ్లు వెనకబడి ఉన్నారు. రావాలి తొమ్మిదవ వారు గుడికల్ అరవై స్వామి ఆశీస్సులతో మీకు సమయం రెండు నిమిషములు మాత్రమే. జాలవాడి భీమవాడి స్వామి ఆశీస్సులతో ఏకే బుల్స్, ఏకే Forty one A K forty seven Andhra Mangayya గారు సిద్ధంగా రావాలి. గుడికల్ వాస్తవ్యులు.
పెంచుకో తాగు నల్లయ్య గారు, స్పీడ్ పెంచుకో.
టైం చెప్పు, టైం.
వెళ్ళే రౌండ్ ఎనిమిదవ రౌండ్. మీరు ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగాలంటే కూడా ఆ చివరికి వెళ్ళాలి, తిరగాలి, ఏడు అడుగుల ఆరు అడుగులు, ఏడు అడుగుల దూరం లాగాలి. ఆహా, ఆ, ఆ. తొక్కు.
సేమ్ మా వాళ్ళకి వస్తుంది వాయిస్ భలే
ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్న రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల నలభై సెకండ్లు పూర్తి చేసుకుని మూడవ
బాగా వచ్చింది.
ఈ విషయం చెప్పు
స్థానానికి ఎనిమిదవ రౌండ్లో ఐదు సెకండ్లు వెనుకబడి ఉన్నారు.
లాస్ట్ చెప్పినావా? ఫస్ట్ ఇచ్చినావా?
సమయం ఒక్క నిమిషం మాత్రమే.
చెప్పావు సమాధానం
చెప్పిన అందరూ చెప్పిన అదే
కాదు, దానికోసం ఇట్లు తిరిగి ఇట్లు తిరిగి
లేదులే
శరణమా? ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగాలంటే కూడా ఆ చివరికి వెళ్ళాలి, తిరగాలి, ఏడు అడుగుల ఏడు అంగుళాల దూరాన్ని లాగాలి.
టైం
మరి తక్కువ మీకు సమయం ముప్పై సెకండ్లు మాత్రమే.
లే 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 ఏ వెనకేటేసా వెనకే మీ ఆడుంది ఇరవై సెకండ్.
ఒక్కడుగానే లాగల స్వామి, సేమ్ మళ్ళా ఐదో ప్లేస్ సమానత దాటినా. ఓకే,
కాలే దాట్లే
ఒక్కడుగానే వేసింటది, సమానమైనట్లేదా పోయి లేదా దాటిందా?
దాటిన లేదు లేదు చూస్తా సేమ్ పది దాటినట్టు కొంచెం.
వచ్చింది, ఒకటి రెండు అడుగులు వచ్చింటది, ఏడు అడుగులు రావాల్సిందే. నెక్స్ట్ జతలు రాబోతున్నాయి మార్చి ఈ నెక్స్ట్.
ఏకే బుల్స్ నెక్స్ట్ జత రెండు tough and tough do or die next జతలు రెండు. అందరూ చాలా మంది చూస్తున్నారు, లైక్ చేయట్లేదు.
అవునా?
ఒకసారి లైక్ చేయండి. రెండు వందల ముప్పై మంది చూస్తున్నారు.
అబ్బా,
టైటిల్ పెట్టాలి కూడా, టైటిల్లో పేరు పెట్టాలి. ఊరికే జత గీత అని పెట్టాలి. అని
డ్రాలో తొమ్మిదవ జతగా శ్రీ మొదటి తాయమ్మ తల్లి ఆశీస్సులతో గుడికల్ నడవరాయ స్వామి ఆశీస్సులతో డిఎస్ బుల్స్ చాకలి దస్తగిరి మండలం తిరుమలేష్ గారు, గుడికల్ గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా వారి ఎడ్ల జత. వారికి కేటాయించే పది నిమిషముల సమయం పూర్తయ్యేసరికి రెండు వేల ఏడు వందల ఒక్క అడుగు ఐదు అంగుళాల దూరాన్ని లాగి ప్రస్తుతానికి ఆ జత ఐదవ స్థానంలో కొనసాగుతున్నారు. రెండు వేల
నెక్స్ట్ జత ఆకుల మంగయ్య గారండి.
ఐదు అంగుళాల దూరాన్ని ప్రస్తుతానికి ఆ జత ఐదవ స్థానంలో కొనసాగుతున్నారు.
మరి ఆ జతతో కలుద్దాం, బాయ్.